హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాలంటీర్ వాణిని. Welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మన వాలంటీర్స్ అందరికీ కూడా 7.0.5 వెర్షన్ అనేది గ్రామ వార్డు వాలంటీర్ యాప్ అప్డేట్ అవ్వడం జరిగింది. సో ఈ వెర్షన్లో ఆరోగ్యశ్రీ ఆప్షన్ అనేది కొత్తగా ఇవ్వడం జరిగింది. సో ఈ ఆప్షన్లో ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ ద్వారా కానీ, ఆధార్ కార్డు నెంబర్ ద్వారా కానీ సర్వే చేయవలసిందిగా ఉంది. సో ప్రతి ఒక్కరికి కూడా న్యూ ఆరోగ్యశ్రీ కార్డ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్ తరపున. సో 25 లక్షల వరకు కూడా లిమిట్ అనేది చెక్ చేయించుకోవచ్చు ఆరోగ్యశ్రీ కార్డు మీద. కార్డు ఉన్న ప్రతి ఒక్క పర్సన్కి కూడా 25 లక్షల వరకు కూడా ఇక్కడ కార్డు మీద చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఆధార్ కార్డుతో కానీ మనం సెర్చ్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆధార్ ఎంటర్ చేసుకొని సబ్మిట్ చేసిన వెంటనే ఆప్షన్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. Handed over new YSR Aarogyasri card to the family. న్యూగా ఆరోగ్యశ్రీ కార్డు క్లస్టర్లో ఉన్నటువంటి వారికి ఇచ్చి వారి దగ్గర మనం బయోమెట్రిక్ అనేది వేయించుకోవాల్సిందిగా ఉంది. సో ఎవరైతే అందుబాటులో ఉన్నారో వారి దగ్గర అయితే ఖచ్చితంగా బయోమెట్రిక్ అనేది వేయించుకోవాలి. సో ఇక్కడ ఎస్ అని ఓకే చేసుకున్న వెంటనే కూడా బయోమెట్రిక్ అనేది అడుగుతుంది. సో ఏ పర్సన్ అయితే అందుబాటులో ఉన్నారో ఆ పర్సన్ దగ్గర బయోమెట్రిక్ అనేది వేయించుకోవాల్సిందిగా ఉంది. తప్పకుండా ఈ సర్వే అనేది ఖచ్చితంగా అయితే చేయవలసిందిగా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.